దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవుడు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం నిర్గమకాండం 33వ అధ్యాయం 19వ వచనం. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరిచేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఇచ్చిన మాట ఆయన చెప్పి ఆయన మనకేం తెలియపరుస్తున్నంటే, నా మంచితనము అంతయు నీ ఎదుట నేను కనపరచుదును. నిజమండి ప్రియ సహోదర సహోదరులారా, ఈ భూలోకమందు ఏ మానవుడు కూడా ఉన్నదంతా వారు అర్పించలేరు. దేవుడు తన ప్రాణమంతా అర్పించాడు. ప్రాణమే కాదు, తనకున్న శరీరంలో ఉన్న రక్తమంతా ఆయన ధారపోశాడు. నిజం, ఆయన ఏమి దాచుకోలేదు. ఈరోజు దాచుకునే వారు చాలామంది ఉంటా ఉంటారు. వారికి ఉన్న పరిస్థితులను దాచుకుంటారు, వారికి ఉన్న అన్నిటినీ దాచుకొని వాళ్ళ కుటుంబానికి మాకు చాలు సరిపోయింది అనుకున్నప్పుడే ఇతరులకు పెట్టాలని ఆశపడతారు. కానీ కుటుంబాన్ని, వాళ్ళ సొంత అవసరాలను, సొంత విషయాలను ప్రక్కన పెట్టి ఇతరుల కొరకు ఖర్చు అయింది ఎవరు లేరండి. కేవలం దేవుడు మాత్రమే, యేసుక్రీస్తు దేవుడు తన మంచితనం అంతయు నీకు కనపరుస్తాడు ఆయన. ఈరోజు ఎక్కడ చూసినా చెడుతనమే కనపడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా ఎవరిని ముంచాలి, ఎవరిని నెట్టాలి, ఎవరిని త్రొక్కాలి, ఎవరిని కృంగదీయాలి, ఎవరిని బలహీనపరచాలి, ఇవే ఉంటాయి. కానీ మంచితనము అంతా కనపరిచింది ఎవరు లేరు ఈ భూలోకమందు. యేసుక్రీస్తు దేవుడు మాత్రమే. ఆయన తన మంచితనం అంతా కనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజులో ఒక వ్యక్తి పట్ల వారి యొక్క విధానము చాలా వ్యతిరేకంగా ఉంటా ఉంది. చాలామంది అంటారు, అబ్బా ఇన్ని రోజులకి ఇప్పుడు దొరికావురా నువ్వు, నాకు ఎప్పుడు దొరుకుతావా అని ఎదురు చూశాను, ఇవాళ దొరికావు కదా, నీ సంగతి అయింది అని వ్యతిరేకంగా మాట్లాడేవారు ఉంటా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఎంతవరకు వాస్తవం? ఒక వ్యక్తిలో ఒక తప్పు ఉండొచ్చు. ఆ తప్పును పట్టుకొని నేను నిన్ను నీ తప్పును బట్టి నీకు ఈ శిక్ష విధిస్తానంటా ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్పిందంటే తప్పుకు శిక్ష విధించటం కాదు, తప్పును సరిచేసి మంచివాడిగా మార్చడమే దేవుడు, దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క వాక్యం. అదే యేసుక్రీస్తు ప్రభు. మనలో ఏ మంచితనం ఉందండి? ఒకసారి నేను ఈ వాక్యం వింటున్నావు కదా, నీలో ఏ మంచితనం ఉందని నిన్ను ప్రేమించాలి? ఏ మంచితనం ఉందని నిన్ను ఆశీర్వదించాలి? ఏ మంచితనం ఉందని నీకు ఆరోగ్యం ఇవ్వాలి? ఏముందని నీకు దేవుడు సహాయం చేయాలి? ఏముంది మనలో? ఏముంది చెప్పుకోవడానికి? ఏముంది? ఏమిలే, ఏం లేదు. దేవుడు ఎంత మంచివాడు.
మనలో ఎన్ని పొరపాట్లు, ఎన్ని తప్పులు, ఆయన మంచితనం అంతా అంత కొంచెం కూడా కాదు, అంతయు అంటున్నాడు. అవును, అంత ప్రాణం పెట్టాడు, అంత రక్తం కార్చాడు, అంత నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, కొంత ప్రేమించట్లేదు. మనమైతే మన కుటుంబాన్ని మనం మొదట ప్రేమించుకున్న తర్వాత ఇతరులను ప్రేమిస్తాం. ఎంత గొప్ప దేవుడు అండి మనం కలిగి ఉన్నాము. ఈరోజు నీ జీవితంలో నీకు ఏమి కావాలో అది అంతయు ఇస్తాడు. తన మంచితనం అంతా కనపరిచినప్పుడు నీకు అంత ఇవ్వడా? నీకేం కావాలంతా? కొంత ఇచ్చేవాడు కాదు, అంత ఇచ్చేవాడు. ఎంత ఆశపడుతున్నావు అంతగానో దేవుడు నిన్ను దీవించును గాక. ఎంత నువ్వు దేవునిలో ఎదగాలనుకుంటున్నావు అంత దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నిజంగా నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమగల కార్యాలను ఖచ్చితంగా ఇస్తావు. ఖచ్చితంగా నమ్ము. మనిషి ఏమిస్తాడో అది కోస్తాడు. అట్లనే నీవు దేవుని బిడ్డగా దేవుని సన్నిధిలో వినబడుతున్నటి వింటున్నటి ఈ మాటలను నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నీవు కూడా మంచివాడిగా ఇతరులకు దేవుని మంచిని పరిచయం చేయి. అప్పుడు నీవు నీ కుటుంబం దీవించబడుతుంది. దేవునికి మహిమ కలుగును. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధులు, ప్రేమ గల తండ్రి, మేము చెడ్డవారమై ఉన్నప్పటికీ మీరు మా పట్ల మంచితనం చూపించారయ్యా. అంతయు కనపరిచే దేవుడు అయ్యా నువ్వు. అయ్యా, అందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము చేసిన పొరపాటు, తప్పులు, పాపములను క్షమించి మా జీవితాల్లో మాకు కావలసిన ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, క్షేమము, నెమ్మది, కాపుదల, సంరక్షణ మీ ద్వారా మేము పొందుకుంటూ సహాయం దయచేయమని, నీ మంచితనం అంతా మా పట్ల కనపరచమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.